Hi hello welcome to my channel Midhuna vlogs. ఈరోజు పాతకాలంలో ఇసురు రౌతులో విసిరి పప్పు గటుక ఇట్లాంటివి చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే మామూలుగా పట్టిస్తున్నారు కాబట్టి ఇవి చాలా మరుగున పడిపోయాయి, ఊర్లలో మాత్రమే కనిపిస్తుంది. దాంతో ఈరోజు మేము ఏం చేసామంటే ఉలువ పప్పు, ఉలువలు ఉంటాయి కదా, అవి వేయించి పప్పు పప్పు అనేది ఇసురు రౌతుతో ఇసిరి చేసామన్నమాట. అది వీడియో, చిన్న వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు ఎలా ఉంది అది టేస్ట్, అసలు వాస్తవానికి పప్పు అనేది కందిపప్పు కన్నా శనగపప్పు కన్నా ఉలవ పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కమింగ్ వీడియోలో ఆ పప్పు కూడా వంట చేసి టేస్ట్ ఎట్లుంటుందో మీకు చెప్తాను, చూడండి. Thank you, thank you all.
Last Friday.